Sircilla జిల్లా గణేష్ నగర్కి చెందిన వావిలాల సాయి అలియాస్ భరత్ అలియాస్ మహేష్ అనే వ్యక్తిని శుక్రవారం సాయంత్రం పూడూరు క్రాస్ రోడ్ వద్ద వాహనాల తనిఖీ నిర్వహిస్తుండగా పోలీసులు తనిఖీలు నిర్వహించి ఆయన వద్ద నుంచి పాయింట్ థర్టీ టూ పిస్టల్తో పాటు పంతొమ్మిది బుల్లెట్లు స్వాధీనం చేసుకున్నారు. ఇదిలా ఉండగా శనివారం సాయంత్రం డీఎస్పీ కార్యాలయంలో జనశక్తి సభ్యునిగా భావిస్తున్న వావిలాల సాయిని అడిషనల్ ఎస్పీ పివి మురళీధర్ నేతృత్వంలో మీడియా ముందుంచారు. అనంతరం అడిషనల్ ఎస్పీ మురళీధర్ మాట్లాడుతూ జనశక్తి డిస్టిక్ సెక్రటరీ అయిన మూర్తి తనకు పిస్టల్ ఇచ్చినట్లు నిందితుడు సాయి అలియాస్ భరత్ తెలిపినట్లు అడిషనల్ ఎస్పీ మీడియాకు తెలిపారు. మీడియా సమావేశంలో డీఎస్పీ వెంకటరమణతో పాటు ఎస్ఐలు పాల్గొన్నారు.
Preview, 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 preview.
Three eighty four five not six పెట్టినారు. ఫోర్
ఫోర్త్ అంటే నిన్న.
నిన్న ఈవినింగు మల్యాల సిఐ గారు, వారి కొడిమ్యాల ఎస్ఐ గారు, తర్వాత వచ్చి మల్యాల ఎస్ఐ గారు, వారి యొక్క సిబ్బంది ఈ పూడూరు ఎక్స్ రోడ్ దగ్గర వెహికల్ చెకింగ్ చేస్తున్నారు. ఒక వ్యక్తి అనుమానాస్పదంగా వస్తే అతన్ని చెక్ చేస్తే అతని పేరు వావిలాల సాయి కుమార్, వావిలాల సాయి కుమార్ అలియాస్ భరత్ అలియాస్ మహ మహేష్ అని చెప్పి తెలిసింది. ఈయన దగ్గర ఒక point three two mm calibre pistol ఒకటి దొరికింది. అదేవిధంగా అతని దగ్గర నైన్టీన్ రౌండ్స్ ఉన్నాయి. ఇవి దీన్ని బట్టి తర్వాత ఆయన ఇంట్రాగేషన్ చేస్తే ఆయన జనశక్తి పార్టీ గ్రూప్లో పనిచేస్తున్నట్లు, ఈయనకు డిస్టిక్ సెక్రటరీ ఈ యొక్క వెపన్ ఇచ్చినాడని చెప్పేసి మారుతి శ్రీనివాస్ అలియాస్ సంతోష్ అంట, ఇతను ఈ వెపన్ ప్రొవైడ్ చేసినాడని చెప్పేసి ఈయన జనశక్తి గ్రూప్ కింద నేను పనిచేస్తున్నానని చెప్పేసి కన్ఫెస్ చేసిండు. ఆయనని ఈరోజు అరెస్ట్ చేసి పంపిస్తున్నారు. అదేవిధంగా సిరిసిల్లలో కూడా ఒక కేసు ఉంది వీళ్ళపైన.
ఈ సంతోష్ అనే అతను సిద్దిపేట ఉంటాడు, ఈయన మెదక్ జిల్లాకు పనిచేస్తున్నానని చెప్పి కన్ఫెస్ చేసింది. ఇప్పుడు ఈయనని ఈరోజు అరెస్ట్ చేసి రిమాండ్ పంపిస్తారు.
సార్, Jagityal జిల్లాలో ఈయన ఒక్కనే ఉంటారా ఉన్నారంటారా లేక ఇంకా ఉండ అను అనుమతులు ఇంకా అనుమా ఇంకా క్యాండిడేట్స్ ఉన్నారని మీరు అనుమానిస్తున్నారా?
ఈయన గ్రూప్సా Jagityal జిల్లాలో లేరు, వేరే జిల్లాలో ఉండరు.
గ్రూప్స్ జనశక్తి గ్రూప్.
అంటే గన్నుతోనే ఎవరినైనా బెదిరింపులకు కానీ నేరాలు కానీ ఏమైనా చేసిండా?
వీళ్ళు బెదిరించినారు, ఎక్స్టెన్షన్ చేసినారు.
బెదిరించి ఎక్స్ట్రా ఎక్స్ట్రా
అదే అందుకే సిరిసిల్లాలో ఒక కేసు ఉంది.
ఫిర్యాదు ఫిర్యాదులు అందిన ప్రకారం ఎట్లయితే ఫిర్యాదులు అంతే అట్లా కేసు.
ఈయన నేటివ్ ప్లేసా Gangapuram, Sircilla Ganesh Nagar, sorry Sircilla Ganesh Nagar,
Sircilla sir, Ganesh Nagar. ఇప్పుడు మన దగ్గర ఎన్ని కేసులు నమోదైనాయి సార్ మన జిల్లాలో? Jagityal
Jagtial two cases.
రెండు కేసులు. ఏమేమి ఉన్నాయి కేసులు?
అదే ఒకటేమో ఇల్లీగల్ వెపన్ కలిగి ఉండేది, రెండోది ఎక్స్ట్రాక్షన్. తర్వాత సిరిసిల్లాలో కూడా ఎక్స్ట్రాక్షన్ కేసు కూడా ఉంది అక్కడ.
ఒక్కడే వచ్చి సార్, ఒక్కడే వచ్చినా ఇంకెవరైనా ఉన్నారు ఈయనతోటి?
ఒక్కడే ఉన్నాడా ఇంకా?
ఇప్పుడు దొరికింది ఒకటే.
మీ విచారణలో వాళ్ళ వాళ్ళతో ఏమైనా తోటి సభ్యులు అట్లా ఉన్నారా ఎవరైనా ఇంకా?
తోటి సభ్యులు అదే చెప్తే కదా సంతోష్ అని చెప్పి సిద్దిపేట జిల్లాలో ఉండేటువంటి వాడు, ఆయన ఆధ్వర్యంలో మేము పనిచేస్తున్నామని చెప్పి కన్ఫర్మ్ చేసి.
సరే, ఆయన కూడా మన జిల్లాలో ఏమైనా కేసులు ఉన్నాయా?
ఆయన అరెస్ట్ చేసిరా సార్?
ఎక్కడ
ఇప్పుడు ఆ సిద్దిపేట ఆయన మన దగ్గర జిల్లాలో ఏమైనా కేసులు ఉన్నాయా?
మన జిల్లాలో, మన జిల్లాలో
ఏం లేదు. సరే, ఇతను.
సార్, ఇతను ఎందుకు వచ్చినట్టు ఇటు పుడూరు సైడు ఇంకా సిరిసిల్ల?
ఇక్కడికి ఇదే ఎవరైనా బెదిరించి డబ్బులు వసూలు చేసేది అలవాటు అయింది వీళ్ళకి, అది చేయాలని చెప్పి వచ్చింది.
రెండు లోగో అది సార్, ఒక్క నిమిషం.